ముఖ్యంగా కరెంటు డిపార్ట్మెంట్ గురించి మాట్లాడుతూ తాము అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల్లో కరెంటు ఛార్జీలు ఒక్క రూపాయి కూడా పెంచలేదని గుర్తుచేశారు. ఛార్జీలు పెంచకుండానే విద్యుత్ శాఖను నష్టాల నుంచి బయటపడేలా చేశామని, సిస్టమ్ను సెట్ చేశామని ఆయన చెప్పారు. ఇది మామూలు విషయం కాదని, ప్రజల మీద భారం వేయకుండా ప్రభుత్వాన్ని నడపడమే తమ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. గత ఐదేళ్లలో వైఎస్సార్సీపీ పరిపాలనలో రాష్ట్రం పరిస్థితి ఎలా మారిపోయిందో కూడా చంద్రబాబు నాయుడు గారు గుర్తుచేశారు. అప్పుడు రాష్ట్రం యొక్క ఫైనాన్షియల్ సిస్టమ్ అంటే ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల రాష్ట్రానికి ఉన్న మంచి పేరు పోయిందని, బ్రాండ్ ఇమేజ్ డ్యామేజ్ అయ్యిందని అన్నారు. ఒకప్పుడు andhra pradesh అంటే పరిశ్రమలకు, చదువులకు కేరాఫ్ అడ్రస్గా ఉండేది. కానీ గత ఐదేళ్లలో ఆ పరిస్థితి మారిపోయిందని, ఇండస్ట్రీలు పెట్టడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితి ఏర్పడిందని ఆయన విమర్శించారు. ఉన్న కంపెనీలు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్లిపోయాయని, దీనివల్ల రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేకుండా పోయాయని అన్నారు. కానీ ఇప్పుడు తాము అధికారంలోకి వచ్చాక ఆ పరిస్థితిని పూర్తిగా మారుస్తున్నామని చెప్పారు. ఇన్వెస్టర్లలో అంటే పెట్టుబడులు పెట్టే వారిలో మళ్లీ నమ్మకం కలిగించామని, అందుకే ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు andhra pradesh వైపు చూస్తున్నాయని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే కూటమి ప్రభుత్వం చాలా మార్పులు తీసుకువచ్చింది. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని చెప్పారు. ముఖ్యంగా సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చిన హామీలను సక్సెస్ఫుల్గా అమలు చేస్తున్నామని అన్నారు. గత ప్రభుత్వం మధ్యలో ఆపేసిన దాదాపు తొంభై మూడు స్కీమ్స్ను మళ్లీ స్టార్ట్ చేశామని తెలిపారు. సంక్షేమ పథకాలు అంటే పేదలకు డబ్బులు లేదా సాయం అందించడం ఎంత ముఖ్యమో, రాష్ట్రంలో రోడ్లు వేయడం, ప్రాజెక్టులు కట్టడం అంటే డెవలప్మెంట్ చేయడం కూడా అంతే ముఖ్యమని తమ ప్రభుత్వం నమ్ముతోందని ఆయన అన్నారు. ఈ రెండు విషయాలను బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళుతున్నామని వివరించారు. గతంలో పాలన సరిగ్గా లేకపోవడం వల్ల స్కూల్స్లో పిల్లలు చదువు మానేసే పరిస్థితి ఉండేది. డ్రాపౌట్స్ అంటే మధ్యలోనే బడి మానేసే పిల్లల సంఖ్య ఎక్కువగా ఉండేదని, కానీ తాము వచ్చాక విద్యా వ్యవస్థలో అంటే ఎడ్యుకేషన్ సిస్టంలో చాలా మార్పులు తెచ్చామని, ఇప్పుడు పిల్లలు బడికి వచ్చేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. చదువు ఒక్కటే పేదరికాన్ని పోగొడుతుందని నమ్మే వ్యక్తిని నేను అని చంద్రబాబు గారు ఎప్పుడూ చెబుతుంటారు. ఈ మీటింగ్లో కూడా అదే విషయాన్ని గుర్తుచేశారు. అలాగే టెక్నాలజీని వాడుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ముందుంటారు. ఇప్పుడు కూడా పాలనలో టెక్నాలజీని బాగా వాడుతున్నామని చెప్పారు. మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అనేది దీనికి ఒక మంచి ఉదాహరణ. ప్రజలు తమ సమస్యలను చెప్పుకోవడానికి ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా వాట్సాప్ ద్వారానే తమ పనులను చేసుకునే వెసులుబాటు కల్పించామని అన్నారు. దీనివల్ల ప్రభుత్వ సేవలు ప్రజల చేతిలోకి అంటే వాళ్ల మొబైల్ ఫోన్లలోకి వచ్చేశాయని చెప్పవచ్చు. ఇక రాష్ట్రం యొక్క గ్రోత్ రేటు గురించి మాట్లాడుతూ చంద్రబాబు గారు కొన్ని లెక్కలు చెప్పారు.